సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
Welcome to Suman TV. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలంటారు పెద్దలు. ఖచ్చితంగా లోకేష్ గారు ఆ పెద్దల యొక్క మాటను శిరస వహించి ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కున్నారు. అదేనండి, మంగళగిరిలో పోగొట్టుకున్న తన స్థానాన్ని మళ్ళీ అక్కడి నుంచే పొంది ఈరోజు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో పాటు ఇటీవల ఆయన తీసుకుంటున్న ప్రతి నిర్ణయం కూడా చాలా కీలకంగా మారుతుంది. గతంలో ఎవరైతే లోకేష్ ఒక పప్పు అన్న వారంతా కూడా ఇప్పుడు లోకేష్ పప్పు కాదు నిప్పు అని నిరూపించే స్థాయికి లోకేష్ గారు వెళ్ళారు. ఇదే విషయమే మనతో మాట్లాడడానికి పొలిటికల్ Analyst Chandu Srinivas గారు మనతో ఉన్నారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
ఓకే, లోకేష్ గారు చాలా పరిణితి చెందారు. ఎప్పుడైతే యువగళం పేరిట ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు యువగళం పేరిట కుప్పం నుంచి కూడా పాదయాత్ర స్టార్ట్ చేశారు.
ప్రజల్లోకి
అప్పటి నుంచి కూడా చాలా ప్రతి అడుగుకు అడుగుకు కూడా పరిణితి చెందుతూ వచ్చారు. ఈరోజు ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఇటీవల ఆయన తీసుకున్న నిర్ణయాలతో అందరూ కూడా నిజంగా గతంలో అన్నవారంతా లోకేష్ పప్పు పప్పు అని, ఆయన పప్పు కాదు నిప్పు అనే పరిస్థితికి వచ్చేసారు. ఎలా చూడొచ్చు అంటారు అసలు ఈ విషయం?
డెఫినెట్గా పరిణితి చెందిన తీరండి. అతని వయసు చాలా తక్కువగా, తన తండ్రి చోటున రాజకీయాలు నేర్చుకున్నాడు. తర్వాత మంగళగిరిలో గెలవకపోయినా ఎమ్మెల్సీ ద్వారా మినిస్టర్ అయ్యాడు. తర్వాత అనేక ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది లోకేష్ అది ఇది అని చెప్పేసి ఓటమిని లోకేష్ దగ్గర కీలక పాత్ర అని అనేక అపవాదాలు ఆయన మీద మోపారు. కానీ పార్టీని మళ్ళా పునర్జీవనం, మళ్ళీ ఆ స్థానంలో తీసుకురావడానికి అతను తీసుకున్న స్టెప్స్, తన సహజత్వాన్ని మొత్తం కంప్లీట్ మార్చేసుకున్నాడు. మార్చేసుకుని ప్రజలకి ఏ విధంగా వెళ్ళాలి, మా నాన్నగారు 7 పదుల వయసులో ఉన్నాడు, ఈ పార్టీని ఎంతో కష్టపడి 4.5 దశాబ్దాలు ముందుకు తీసుకొచ్చాడు, దీన్ని ఏ విధంగా తీసుకెళ్లాలనే దాంట్లో పరిణితి మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి స్టెప్లో కూడా యువగళందరూ మీరు అన్నట్టు యువగళందరూ ప్రజల దగ్గరికి అయ్యాడు. కుప్పం నుంచి up to east west Godavari వచ్చే క్రమంలో ఏది అంత ఈజీగా జరగల. ఎక్కడికెక్కడ ప్రభుత్వ ఆంక్షలు, అనేక రకాల ఇబ్బందులు పెట్టారు, గురి చేశారు. కానీ తన వాడివేడి ప్రసంగాలు ఎక్కడ తగ్గల. తన భాష, తన ఇదిని ఒక్కొక్కప్పుడు నుంచి తడబడినా ఆ తడబడిన కాడి నుంచి మార్చుకున్నాడు, మాడ్యులేషన్ మార్చుకున్నాడు, ప్రజల్లో ఉన్నాడు. ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ చేసిన తర్వాత అంటే ఒంటరివాడి అయిపోయిన తీరు ఆ సమయంలో ఒక అన్నగా చేయూతను అందించాడు Pawan Kalyan గారు.
కరెక్ట్.
ఆ రోజున అన్కండిషనల్గా జైల్లో తండ్రి వెళ్ళిపోతే తనను కూడా అరెస్ట్ చేస్తారన్న సమయంలో ఈ ఈ అర్ధాంతరంగా ఆపేశాడు యువగళం కూడా. పార్టీ బతికే పరిస్థితి లేదు. ఆ సమయంలో ఢిల్లీ పెద్దలను ఆశ్రయించాడు, అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఆ సమయంలో ఒక ఆపన్నాస్త్రంలాగా Pawan Kalyan గారు రావటం, ఆ రోజున అన్కండిషనల్గా సపోర్ట్ చేయటం, ఆ తర్వాత వెను వెంటనే ఆయన బెయిల్ రావటం, తర్వాత ఆయన ప్రసంగాలు, ఈయనతో పాటు Pawan Kalyan గారితో పాటు ఈ ముగ్గురు కూడా కలిసిన తర్వాత ఒకే ఇది మీద ఎక్కడ సింక్ విడకుండా ఎందుకు మేము ఇట్లా వెళ్తున్నాం, ఈ కూటమి ఎలా అనేది ఆయన చెప్పటం, మీరన్నట్టు అనేక కామెంట్స్ ఆయన మీద చేసిన కాడి నుంచి ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఆయన చిన్న చితక యూనివర్సిటీలో చదువుకొని వచ్చాడు. ఆయన మీద అనేక ఎలిగేషన్స్ వేసిన ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నేర్చుకొని ఎన్టీ రామారావు గారు మనవడే కాదు, chandrababu నాయుడు గారి కొడుకు ఆ లెగసీని ఈరోజు కాపాడగలిగాడు కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేసి రెడ్ బుక్ తయారు చేశాడు ఒకటి. దానికి అనుగుణంగానే ట్రాన్స్ఫర్లు ఎన్ని జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం.
ఖచ్చితంగా
ఒక్కోటి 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 చేసుకుంటూ వెళ్తున్నారు. పార్టీని బతికించడానికి ఒక భరోసా ఇచ్చాడు. పార్టీ కార్యకర్తలు తన ఎమ్మటి తిప్పుకునేట్టు ముఖ్యంగా యూత్లో అవేర్నెస్ తీసుకొచ్చాడు. మీరు చూడండి, Pawan Kalyan గారు కూడా ఫస్ట్ టైం ఎక్కడ గెలవని వ్యక్తే. ఈయన కూడా శాసనమండలి పోటీ చేశాడుగా, ఎమ్మెల్యే పోటీ చేసిన గతంలో ఓడిపోయారు మీరు అన్నట్టు మంగళగిరి. అదే మంగళగిరిని ఎక్కడైతే కోల్పోయాడో అక్కడ అదే మంగళగిరిని 91,000 మెజార్టీతో గెలిచాడు అంటే మామూలు విషయం కాదు కదండి.
చిన్న విషయం కాదు. 91,000 మెజార్టీ, జగన్ గారి కన్నా 30,000 మెజార్టీ ఎక్కువ.
91,000 మరి ఇంకా అదే కదా, తగ్గించుకున్నాడు, తీసుకెళ్ళిపోయాడు.
ఈయన 30,000 తగ్గించుకున్నాడు, ఆ 30,000 ఆయన తీసుకెళ్ళిపోయాడు అక్కడికి.
ఇంతే రాజకీయాలు అంటే ఎట్లా ఉంటాయి అంటే ఇప్పుడు ఎప్పుడంటే ప్రజల దగ్గరకు ఉండి మన దగ్గర ఉన్నాడు. అందుకనే మొన్న వృద్ధ పింఛన్స్ పంచేటప్పుడు కూడా పెనుమాకలో పెట్టుకున్నారు మంగళగిరి కాన్స్టిట్యున్సీలో. అక్కడెక్కడ కూడా నా కొడుకు అని సంబోధించారు chandrababu నాయుడు గారు. లోకేష్ భవిష్యత్తు బాగా ప్రజలకు చేస్తే మంచి పేరు వస్తుంది అన్నాడు. ఎక్కడ తరతమాలు చూపించు. అదేవిధంగా నాన్నగారు అన్న గౌరవనీయులు chandrababu నాయుడు గారు అన్నాడు. అదేవిధంగా ఈ నియోజకవర్గం రాజధాని పరిధిలో ఉంది కాబట్టి మంగళగిరి గ్రామాలన్నీ కూడా ఏ విధంగా చేయాలంటే నీ చక్కగా చేయించుకోండి, రాష్ట్రానికి రోల్ మోడల్ తేండి, మంచి మెజార్టీ ఇచ్చారు లోకేష్కి అని చెప్పి చెప్పాడు. అదేవిధంగా దానికి అనుకున్న డే అండ్ నైట్ అతను పనులు చేస్తున్నాడు. క్షేత్రస్థాయిలో యూనివర్సిటీస్ వ్యస్తవ్యస్తమైపోయిన గత చూసాం, దాదాపు 12-13 యూనివర్సిటీలు వైసీపీ కార్యాలయాలు చేశారు. యూనివర్సిటీలు వైస్ ఛాన్సలర్ మొత్తం రాజీనామా చేశారు. గవర్నర్ నిన్నే ఆమోదం తెలియజేశారు. దాని మీద దృష్టి పెట్టాడు. విశ్వవిద్యాలయాలు కరెక్ట్గా ఉంటాయండి, విశ్వవిద్యాలయ దేవాలయాల నుంచి మంచి పౌరులు బయటకు వస్తారు.
ఖచ్చితంగా.
రెండోది IT companies, UK embassy వాళ్ళతో మాట్లాడుతున్నాడు, మిగతా వాళ్ళతో మాట్లాడి IT కంపెనీలు కూడా తీసుకురావడానికి అతను అంత ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రెండు శాఖలతో పాటు పార్టీకి మొదటి నుంచి కనిపెట్టుకున్న వాళ్ళకి పార్టీ పూర్వవైభవం తేటానికి అతను చేసిన కృషి ఎనలేనిది. ఒకవైపు Pawan Kalyan గారితో ఒక సోదర భావంతో చూడండి, మీరు ఆ రోజున ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా ఆయన చేసిన దానికి ఏదో గదిలోకి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టవచ్చు యాక్చువల్గా అయితే అనుకుంటే, ప్రజల సాక్షిగా పెట్టబోతుంటే వద్దని పవన్ వారించిన ఆయన కాళ్ళకి దండం పెట్టాడంటే ఒక సోదరుడిగా ఆయన ఎంత కష్టంలో ఆదుకున్నాడు అనేది చూపించగలిగాడు. తన మార్పు ఒక రాజకీయ నాయకుడిగా ఎమర్జ్ అయిన తీరుని నేటి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలి.
ఇటీవల జరిగిన రెండు సంఘటనల్ని కూడా మనం ఉదాహరణగా లోకేష్ గారు స్పందించిన తీరు అందరినీ కూడా అందరి నోటి నుంచి శభాష్ అనిపించేటట్టు వచ్చింది. ఎందుకంటే నిన్నటి రోజు మనం తాజాగా తీసుకుంటే Karnataka rural issue, local non local issue. అంటే లోకల్ కంటే కర్ణాటకలో ఉన్న కార్పొరేట్ ఆఫీసులు అంతా కూడా స్థానికులకే ఇవ్వాలని ఆయన ఎక్స్లో పేర్కొనడం, సిద్ధరామయ్య గారు పేర్కొనడం.
అవునండి,
ఆ తర్వాత లేదు గ్రూప్ డి పోస్టులు మాత్రం 50%, కొంత హై స్థాయి పోస్టులు 70% లోకల్కి ఇవ్వాలనేది అదంతా కూడా చాలా వ్యతిరేకత వస్తుంది. అదే సందర్భంలో వెంటనే అదే ఎక్స్లో అక్కడ ఇబ్బంది అయితే మా రాష్ట్రానికి వచ్చేయండి, వైజాగ్లో మీకు హ్యాపీగా చాలా ఫ్రీడమ్ ఇస్తాము, సంస్థలు ఏర్పాటు చేసుకోండి, మాకు ఏ కావాలో అది వసతులు కల్పిస్తామని ఆయన ఎక్స్లో పేర్కొనడము కూడా చాలా హర్షించదగ్గ విషయము. మొన్నటి రోజు తీసుకుంటే కువైట్లో వాల్మీకిపురం అంటే ఏదైతే మన అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గము వాల్మీకిపురము చెందిన శివ కువైట్లో ఉపాధి కోసం వెళ్ళి చిక్కుల్లో పడిపోతే నన్ను రక్షించండి అని ఒక సోషల్ మీడియాలో వీడియో పెట్టడం అనేది ఎంత దుమారం అయిపోయింది అందరికీ తెలుసు, వైరల్ అయిపోయింది.
తక్షణం స్పందించారు. అవును, చిక్కుకొని పోతుంది
దాని మీద మొట్టమొదటిసారిగా స్పందించిన లోకేష్ గారు అతను ఇండియాకి పిలిపించి కుటుంబం అంతా హ్యాపీగా ఉండేటట్లు చేశారు ఈరోజు కూడా.
డెఫినెట్గా. అంటే స్పందించే హృదయం అంటారు చూసారా, దానికి స్పాంటేనియస్గా ఆయన రాజకీయాలు నేర్చుకున్నాడు, తక్షణం స్పందించేది ఎక్కడైనా ఏదైనా ఆయన మెసేజ్ పెడితే ఇమీడియట్గా స్పందిస్తున్నాడు.
ఓకే,
ఎందుకంటే రాజకీయాలు బాగా తండ్రి నుంచి నేర్చుకున్నాడు కదా. ఈ 5 సంవత్సరాలు ముఖ్యంగా తను ఎదుర్కొన్న ఇది శిలలాగా అంటారు చూసారా, దానికి అనేక రకాలుగా ఇదే అయింది. ఆ విధముగా లోకేష్ అనేది మీరు చెప్పినట్టు అటు కర్ణాటక రాష్ట్రంలో, తమిళనాడులో కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో వెళ్ళాడు ఆయన. తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ప్రచారం చేశారు. కాబట్టి ఆ ఇది విధంగా వాళ్ళకి చెప్పే విషయంలో కావచ్చు, ఇతను కువైట్ నుంచి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఎంత చూడండి, ఆ పిల్లలంతా ఏడుస్తూ ఉండే సన్నివేశం మనం ఎయిర్పోర్ట్లో చూసాం. నిజంగా అది ఒక ఏంటంటే స్పందించే హృదయం ఉంటే కనుక డెఫినెట్గా ప్రజలను హక్కును చేర్చుకుంటారు. దానికి లోకేష్ గారు ఇప్పుడు తీసుకుంటున్న చర్యలు మంచిగా చాలా అద్భుతంగా ఉన్నాయి.
లోకేష్ గారు IT సంస్థలను కావచ్చు, ఇతరత్ర ఇండస్ట్రీస్ని ఏపీలో ఏర్పాటు చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. గతంలో వైజాగ్లో సమ్మిట్లు పెట్టినప్పటికీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఒక్క పరిశ్రమ కూడా వచ్చిన దాఖలాలు అయితే లేవు.
13.5 లక్షల కోట్లు వచ్చినాయి అన్నారు. ఏది ఒక్కళ్ళు కూడా ఉండలే, కంపెనీలన్నీ ఎడకపోయినాయి. మరి ఇప్పుడు లోకేష్ ఛాలెంజ్ ఒక రకంగా.
ఓకే.
ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ చదువుకున్నాడు కాబట్టి దేశ విదేశాల్లో ఎన్ఆర్ఐ విభాగాలు ఉన్నాయి. ఆ ఎన్ఆర్ఐ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి IT తీర ప్రాంతం ఉంది 974 కిలోమీటర్లు. మరి పక్కనున్న హైదరాబాద్లో 2000 IT కంపెనీలు ఉంటే, చెన్నైలో 3000 కంపెనీలు ఉంటే, బెంగళూరులో 3500 కంపెనీలు ఉంటే, పట్టుమని 10 కూడా IT కంపెనీలు లేవు ఆంధ్రప్రదేశ్కి. దౌర్భాగ్య పరిస్థితి. ఎందుకంటే IT కంపెనీలు ఉన్నాయనికి ఉపాధి వస్తుంది కదండి. కొన్ని వేల మందికి ఉపాధి ఉంటే ఎక్కడ వలసపోతారు చెప్పండి? ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ రావాలా, ఇండస్ట్రీస్ తీసుకురావాలా? లేకపోతే మీరు IT కంపెనీల మీద లోకేష్ బాబు గారు కనుక దృష్టి పెడితే, ఎన్ఆర్ఐస్ మొత్తం వచ్చి ఇక్కడికి ఇన్వెస్ట్మెంట్ పెడితే, తీర ప్రాంతం ఉంది, కావాల్సిన ల్యాండ్ ఇస్తారు, ఇమీడియట్గా పర్మిషన్స్ ఇస్తారు. ఆ విధంగా కేటీఆర్ గారిని మనం అభినందించాలి. ఇమీడియట్గా ఇతర దేశాలు వచ్చి హైదరాబాద్ రంగం విత్ 24 అవర్స్లో పర్మిషన్స్ ఇచ్చేవాళ్ళు, ల్యాండ్ ఎలకేట్ చేసేవాళ్ళు, పర్మిషన్స్ ఇచ్చేవారు. కాబట్టి ఈరోజు IT కంపెనీలు సిటీలో ఈ విధంగా హైదరాబాద్లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా వరల్డ్లోనే హైదరాబాద్ వెళ్తుందంటే దానికి కారణం ఈ అవస్థాపన సౌకర్యాలు, మెరుగైన అవస్థాపన ఇమీడియట్గా ఇవ్వటం. అది ఇప్పుడు ఈరోజు లోకేష్ గారు చేయగలరు. ఆంధ్రప్రదేశ్లో IT కంపెనీలు కూడా తీసుకొస్తే కనుక దానివల్ల మనకి విదేశీ మార్గదర్శనం ద్రవ్యంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి స్పష్టంగా ఉంది.
అంటే గతంలో లోకేష్ గారిని ఫస్ట్ తెలుగు నేర్చుకోమనేసి, తెలుగు స్పష్టంగా మాట్లాడడం నేర్చుకోమనేసి, పప్పు ఏం తెలుసు అసలు సర్పంచ్ వార్డు మెంబర్ కూడా కలవలేదు, దొడ్డిదారిన మంత్రి అయ్యారు అన్న వాళ్ళందరూ కూడా ఎలాంటి సమాధానం చెప్పొచ్చు అంటారు అసలుకి?
<laughs> ఈరోజు ఆయన చూసి నేర్చుకోవాలి అంటే నీకు అంతకంటే ఏముంది ఆయన. ఎందుకంటే అనేక విమర్శల నుంచి ఆయన పాఠాలు నేర్చుకున్నాడు. ఎందుకంటే అనుభవం జీవితంలో పాఠాలు నేర్పిద్దండి. ఒకవైపు chandrababu నాయుడు గారిని చూసిన ఆయన అనుభవం నేర్చుకున్నాడు. 4.5 దశాబ్దాల అనుభవంలో రాజకీయాలు ఎలా ఉండాలనేది, పోరాట పటిమ అనేది Pawan Kalyan గురించి చూసి నేర్చుకున్నాడు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఆయన ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు.
ఓకే, అటు ఒకవైపు chandrababu నాయుడు గారు, మరోవైపు Pawan Kalyan గారు, మరో ఇంకోవైపు నారా లోకేష్ గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసము చాలా కృషి చేస్తున్నారు.
చాలా ముందుగా దూసుకెళ్తున్నారు వాళ్ళు. మరోవైపు చిన్న చిన్న సంఘటనలు నేడు పల్నాడులో నటు వైసీపీ కార్యకర్తల చేతులు నరకడము, అది టీడీపీ వారు అనేది అదంతా కూడా కాస్త పార్టీకి కూటమికి కాస్త ఇబ్బందికర పరిస్థితులు కాదంటారు అవన్నీ కూడా.
అవి దురదృష్టకరం అండి. అంటే ఏకంగా అంటే ఇన్సిడెంట్ జరిగింది మనం చూసుకోవాలి. పూర్వపరాలు వెళ్తే వాళ్ళిద్దరు కూడా చంపిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి ఇద్దరు కూడా ఒకప్పుడు వైసీపీ. ఒక నాయకుడి దగ్గర, సలాం అనే ఒక నాయకుడి దగ్గర కార్యకర్తలు, వైసీపీలో చాలా కీలకమైన ముస్లిం మైనార్టీ వాళ్ళు. వాళ్ళు ఏమవుతుంది, అతను రెండో వ్యక్తి తనని అన్యాయంగా జైలుకు పంపించాడు ఉద్దేశంతో బయటకు వచ్చిన తర్వాత నిన్న మొహరం ఫంక్షన్లో భాగంగా వాళ్ళు వ్యక్తిగత కక్షలతో ఒకళ్ళొకళ్ళు నరుక్కోవటం జరిగింది. అది అంటే అది ఎవరు క్షమించరానిది. ఇది సంస్కృతి కాదు. ఇది మన ఏదేదో బీహారు, ఛత్తీస్గఢ్ ఏదో మన దగ్గర వేరే రాష్ట్రాల్లో మనం ఏం లేవు, మనుషులమే కదండి, we are all human being. అటువంటి సమయంలో ఇది అనాగరిక చర్యలు మనం ఖండించాల్సిందే. దీనికి హోంశాఖ డీజీపీ గారు కావచ్చు, హోంశాఖ కావచ్చు, సీఎం గారు డెఫినెట్గా ఇటువంటి చర్యలను ఎక్కడికక్కడ ఖండించాల్సిన, పార్టీలు వేరైనా ఖండించాల్సిన. అదే సమయంలో ఇది ఈ వచ్చిన 40 రోజులు కూడా కాకముందే ఇది రావణ కష్టం అయిపోయింది, ఏదో ఇక్కడ జరిగిపోతుంది అని చెప్పేసి రాష్ట్రపతి కంప్లైంట్ ఇచ్చేద్దాం, గవర్నమెంట్ కంప్లైంట్ ఇద్దామంటే మరి గత 5 సంవత్సరాల్లో ఇన్సిడెంట్స్ ఎన్ని జరిగినాయి చెప్పండి. అదే మాచర్లో ఒక ఆడకూతురు అక్కడ పోలింగ్ దగ్గర ఏజెంట్గా కూర్చొని పోతే ఆమె గొడ్డలతో నరికేశారు. దానికేం సమాధానం చెప్తారు? అదే ఈమెను ధ్వంసం చేశాడు సాక్షాత్తు 4 సార్లు ఎమ్మెల్యే అయిన ఆయన పిన్నెల్లి గారు, దానికేం సమాధానం చెప్తారు? తర్వాత ఒక తెనాలి అనే ఒక నియోజకవర్గం పోతే సాక్షాత్ ఎమ్మెల్యే ఓటర్నే కొట్టాడు, చెంపతో కొట్టాడు, దానికేం సమాధానం చెప్పాలా? ఎక్కడో 14 సంవత్సరాల ఆడపిల్ల అబ్బాయి వాళ్ళ అక్కని వేధిస్తుంటే ఇట్లా తప్పండి ఇదని చెప్పన్నందుకు గడ్డిలో పెట్టి, గడ్డి హోమంలో పెట్టి సజీవదానం చేశారు సార్ వైసీపీ నాయకులు. దానికేం సమాధానం చెప్తారు? మరి 30,000 మంది పిల్లలు అదృశ్యం అయిపోయినప్పుడు ఏం చేస్తున్నారు ఈ వైసీపీ ప్రభుత్వం? మరి 9 నెలల్లో అమ్మాయి దొరకకపోతే తేజస్విని అమ్మాయిని 9 రోజుల్లో Pawan Kalyan ఎందుకు తేగలిగాడు? ఆ చిత్తశుద్ధి ఎందుకు కరువైపోయింది వైసీపీ హయాంలో? ఎక్కడో తలారి అనంతబాబు అని ఎమ్మెల్సీ ఏం చేశాడు? డోర్ డెలివరీ చేశాడు, దళితుడు తీసుకొచ్చి మనిషిని చంపేసి ఆయన ఊరేగిస్తా తీసుకొస్తారా వైసీపీ వాళ్ళు? వీళ్ళు చేసినవి కాదు తప్పులు కావా? వీళ్ళు చేసినవి అట్లా చేయాలని అంటల్లా ఇక్కడ. అంటే చట్టం తన పని తను చేసుకుపోవాలా. ఏదన్నా తప్పు చేసుంటే విచారణ ప్రకారం ద్వారంపూడి కాకినాడ కేంద్రంగా 50,000 మెట్రిక్ టన్నులు రైస్ మిల్లర్స్ దొరికిన మాట వాస్తవమే. కాకినాడ కేంద్రంగా బంగ్లాదేశ్కి, ఆఫ్రికా కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్న మాట వాస్తవమే. పేదవాడికి రూపాయి బియ్యం ప్రభుత్వం 40 రూపాయలు పెట్టుకొని రూపాయి ఇస్తుంటే ఆ సొమ్మును తీసుకొచ్చి రీసైక్లింగ్ చేసి 90 రూపాయలకు అమ్ముతున్నారు సార్. దేశద్రోహం కాదా? వైసీపీ పెద్దలు చేసే పనులే కదా. తర్వాత శేషాచలం కోటలో రెడ్ శాండిల్స్ అన్ని పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళంతా, గంగిరెడ్డి వీళ్ళంతా తీసుకెళ్లి బోర్డర్లు దాటి నేపాల్కి వెళ్తుంటే కొన్ని వేల మెట్రిక్ టన్నులు, ఇది ప్రజల సొమ్ము కాదా ఇది? మరి అప్పుడేమైంది ఇది? ఏదైనా కానీ ఆ రోజు చేసిన తప్పే ఈరోజు మీరు ఏదో అయిపోతున్నట్టు 40 రోజులు కాకుండా ఇది రాజకీయ ముడిపడి ఉందని ఇది రాజకీయాలతో చూడకూడదు, వ్యక్తిగత విభేదాలతో చూడాలి. వ్యక్తిగత విభేదాలైనా ఇట్లాంటివి జరుగుతుంది. హోంశాఖ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి.
ఖచ్చితంగా మరి లోకేష్ గారు స్పందిస్తున్న తీరు కావచ్చు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, చాలా కీలకంగా ఉంటున్నాయి. చూద్దాం మరి ఇంకా చాలా, ఇంకా నెల రోజులే అయింది, ఇంకా 2 నెలలు, రెండో నెల జరుగుతుంది, ఇంకా కాలం 4 సంవత్సరాలు, 8, 4 సంవత్సరాలు 10 నెలలు ఉంది ఇంకా మనకు సమయము.
ఉంది.
లోకేష్ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, పప్పు అన్న నోళ్ళే ఎలా కీర్తించబోతాయనేది కూడా మనం వేచి చూద్దాం. Thank you Srinivas గారు, నమస్తే.
Thank you అండి.